Welcome to Radio English. మీ కిషన్ రెడ్డి మరికొంచెం ఇంగ్లీష్తో మీ ముందుకు వచ్చాడు. ఈరోజు యునీక్ అటరెన్సెస్ అంటే ప్రత్యేకమైన మాటల్ని తెలుసుకుందాం. కూర్చోండి, లేవండి అనడానికి ఏమంటామో స్కూల్లో నేర్చుకున్నాం, అందరికీ చిరపరిచయాలే. సిట్ డౌన్, స్టాండ్ అప్ లేదా టేక్ your seat లేదా గెటప్ అని అంటాం. మరి ఇలాంటివి ఇంకా కొన్ని చూద్దామా? నిశ్శబ్దంగా ఉండండి, అల్లరి చేయకండి ఏమంటామో తెలుసు కదా, గుర్తుకొస్తున్నాయా? Silence, silence please, keep silence. వీటితో పాటు ఇంకా కొన్ని కూడా చెప్పుకోవచ్చు. Keep quiet, no talking please అని. కానీ ఏదో ఒకటి మాత్రం తప్పకుండా వాడాలి. మరి ఎక్కువగా ఇరుకుగా అనిపించినప్పుడు, ఎవరైనా మన దారికి అడ్డుగా ఉన్నప్పుడు కొంచెం జరగండి అంటాం. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? సైడ్ ప్లీజ్ అంటారు కదా. ఏం పర్వాలేదులే, ఎదుటివారికి అర్థమైతే చాలు, అర్థం కాకుంటేనే పరేషాన్. మరి కరెక్ట్గా ఎలా చెప్పాలి? కొంచెం జరగండి, మూవ్ ఎ బిట్ అంటే కొంచెం జరగండి అని అర్థం. Move a bit. ఇంకా కొంచెం మనం ప్లీజ్ అని యాడ్ చేస్తే బాగుంటుంది. ఇంకా ప్లీజ్ మూవ్ అ బిట్, దయచేసి కొంచెం జరగండి అంటే ఎంత బాగుంటుందో చూడండి. మరి అంటారు కదూ ప్లీజ్ మూవ్ అ బిట్. సరే, ఇంకొకటి చూద్దాం. కొంచెం లైట్ వేయండి. ఇది సాధారణంగా అంటుంటాం కదా, సాయంత్రం అయితే కంపల్సరీగా అంటుంటాం. లైట్ వేయండి ఏమంటాం ఇంగ్లీష్లో? లైట్ ప్లీజ్ అనొచ్చు, తప్పేమీ లేదు. కానీ ఇంకా ఏమైనా మెరుగైన సంబోధన ఉందా? ఎస్, ఉంది. ఏమంటాం? ఊహించుంటారా? నేను చెప్పబోతున్నాను చూడండి. Switch on the light please. Switch on, light వేయండి. Switch on the light please చేర్చితే చేర్చుకోవచ్చు, నష్టం లేదు. దాన్ని ఇంకోలా కూడా put on the light please అని కూడా అనొచ్చు. Put on the light please. మరి లైట్ వేయమన్నాం కదా, మరి లైట్ బంద్ చేయమని చెప్పండి. వేస్ట్ చేయొద్దు కదా కరెంట్ను, అవసరం లేనప్పుడు బంద్ చేయమని చెప్పాలి. లైట్ బంద్ చేయండి ఇంచుమించు మొదటి దానిలాగే ఉంటుంది, కానీ ముందు ఆన్ అన్నాము, ఇక్కడ ఆఫ్ అని వాడితే సరిపోతుంది. అక్కడ స్విచ్ ఆన్ అన్నాము, ఇక్కడ ఏమనాలి మరి? Switch off. Please switch off the light, లేదా స్విచ్ ఆఫ్ the light, లేదా పుట్ ఆఫ్ the light.
లేదా "Put off the light, please" అని ఎలా చెప్పినా సరిపోతుంది. Put on, put off, switch on, switch off, ఇవి రెండింటిని బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా వేయమన్నప్పుడు, ఏదైనా అంటే దేన్నైనా కాదు, లైట్ను వేయడానికి చెప్పాం మనం స్విచ్ ఆన్, బంద్ చేయమనడానికి స్విచ్ ఆఫ్. మరి ఇప్పుడు ఇవే పదాల్ని ఫ్యాన్కు ఉపయోగించండి. ఫ్యాన్ను వేయండి అంటే ఫ్యాన్ను చాలు చేయండి అని అర్థం. ఏమంటారు మరి? Switch on the fan, please. Light తీసేసి ఫ్యాన్ పెట్టారు ఇక్కడ, అంతే. స్విచ్ ఆన్ అలాగే ఉన్నాయి. Put on the fan, please, అలాగే ఉన్నాయి పుట్ ఆన్. మరి బంద్ చేయమనండి, ఫ్యాన్ను బంద్ చేయండి, వేస్ట్ అవుతుంది, ఎవరు లేరు మనుషులు. ఏమనాలి? Switch off the fan, please అంటారు కదా. లేదా ఇంకొక రకంగా "Put off the fan, please." మరి అర్థమవుతుంది అనుకుంటాను కదా, ఈజీగానే ఉందనుకుంటాను ఇంగ్లీష్. చూడండి, ఒక్క ఫ్రేజ్ తెలిస్తే ఎంత చక్కగా ఉపయోగించవచ్చు ఇంగ్లీష్ను. స్విచ్ ఆన్, స్విచ్ ఆఫ్ చాలా బాగా తెలిసినాయి మీకు. మరి ఇలా బంద్ చేయడం, చాలు చేయడం ఇంకా వేటికైనా చెప్పొచ్చా? ఆలోచించండి, బాగా ఆలోచించండి. ఓకే, నేను ఒక క్లూ ఇస్తాను. స్టవ్ అలాగే మండుతుంది, ఎవరు లేరు, స్టవ్ బంద్ చేయడం మర్చిపోయారు. మరి బంద్ చేయమని చెప్పాలి, ఎలా ఉపయోగించండి ఇక. Okay, switch off the stove, please. Very good. Switch off, అది కూడా స్విచ్ అనుకుంటే switch off the stove, please. లేదు, ఇంకొకలా కొత్తగా చెప్పాలనుకుంటే మాత్రం light off the stove, please అంటే ఆ మంటను తీసేయండి, ఆర్పేయండి అని అన్నట్టుగా అర్థం వస్తుంది. Light off the stove. మరి వెలిగించండి, Switch on the stove, please. లేదా ఇంకా బాగా ఉండాలంటే light on the stove, please అని చెప్పాలి. ఓకే, మరొకసారి కలిసినప్పుడు మరికొన్ని యూనిక్ అటరెన్సెస్ గురించి తెలుసుకుందాం మనం.